హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. Happy men's day. ముందుగా ఈ వీడియో చూసిన అబ్బాయిలందరికీ మెన్స్ అంటే గుర్తొచ్చింది. అబ్బాయిలకు ప్రేమ కంటే ఎక్కువగా రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ అంటుంటారు. వాళ్ళు ఎంత ప్రేమించే అమ్మాయి అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రెస్పెక్ట్ రాకపోతే ఆ రిలేషన్షిప్ని వదిలేయడానికి కూడా వెనకాడరు అని అంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రామ్ మెట్టు గారు ఉన్నారు, లైఫ్ కోచ్. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hi అండి.
నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. ముందుగా happy men's day.
Thank you so much.
So అబ్బాయిలకి ఎంత ప్రేమించినా సరే వాళ్ళు అనుకున్న రెస్పెక్ట్ ఉండకపోతే they don't even think twice ఆ రిలేషన్షిప్ వదిలేయడానికి. రెస్పెక్ట్ అంత ఇంపార్టెంట్ అని అంటుంటారు. ఎంతవరకు నిజం ఇది?
ఇది చాలా కరెక్ట్ అండి.
ఓకే.
లైక్ ప్రతి అబ్బాయికి, లైక్ ఒక మ్యాన్కి respect is the prime important thing అనమాట. లైక్ ఏ రిలేషన్షిప్లో అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అది వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎక్కడన్నా సరే డిస్రెస్పెక్ట్ ఫీలింగ్ అనేది కనిపించింది లేదా ఎంతో కొంత అనిపించింది అనుకోండి, ఆ రిలేషన్ని బ్రేక్ చేయడానికి కూడా వాళ్ళు వెనకాడరు అనమాట. అది ఏ రిలేషన్ అన్నా కానివ్వండి, even to the point that even
Girlfriend or wife.
wife husband, even parents and kids రిలేషన్లో చూసుకున్నా కూడా, లైక్ ఫాదర్ ఇంకా సన్ కూడా, ఇలా ఏది చూసుకున్నా సరే మనకేంటంటే రెస్పెక్ట్ అనేది చాలా important.
Yeah! అవును.
And it is hard wired అనమాట. It's basically psychologically it is like that.
Okay.
అయితే చాలా మందికి ఇది తెలియక రిలేషన్షిప్స్లో ఏంటంటే love is the most important element అనుకోని చాలా ప్రేమిస్తున్నాను, బాగా చూసుకుంటున్నాను, కానీ ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని అనుకోండి, ఆ రిలేషన్ నిలబడదు.
ఓకే.
ఎందుకు అనంటే ఒక రిలేషన్లో అమ్మాయికి లవ్ అనేది చాలా important.
Okay.
Yeah, of course respect important, కానీ రెస్పెక్ట్ కంటే కూడా love is something that is more demanded by a women అనమాట.
కరెక్ట్.
మెన్కి ఏంటంటే లవ్ ఉండాలి, కానీ లవ్ కంటే కూడా రెస్పెక్ట్ is more important.
Okay.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. జనరలీ మనం చూస్తుంటాము, పెళ్ళైపోయిన తర్వాత ఏదైనా ఫంక్షన్స్లో అట్లా ఆడవాళ్ళందరూ కూర్చొని నా మొగుడు ఇట్లా చేశాడు, నా మొగుడు ఇట్లా చేశాడు, నా మొగుడు పనికిరానోడు, చేతగానోడు, డబ్బులన్నీ తగిలేస్తాడు, ఈ కాకమ్మ కబుర్లు అని చెప్పుకుంటూ కూర్చుంటారు ఒక పక్కకి.
అవును. అవును.
అయితే తెలియకుండా వాళ్ళు చేసేది ఏంటిది అంటే they are disrespecting their man, right?
అవును.
So ఆయనకేం చేత కాదు, లేకపోతే డబ్బులు సంపాదించడు, పద్దాక ఇంట్లోనే కూర్చుంటాడు, పద్దాక ఇట్లా ఏంటంటే ఇన్ అ వే మీకు ప్రాబ్లం ఉండొచ్చు, ఉంటే మీరు మీ హస్బెండ్తో మాట్లాడుకొని సార్ట్ అవుట్ చేసుకోండి.
ఓకే.
అంతేగాని మీ హస్బెండ్ యొక్క రెస్పెక్ట్ పబ్లిక్లో తీసేయడం అనేది, అండ్ ఖచ్చితంగా ఇది ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళ మధ్యలో ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు, అండ్ అరే నీ గురించి ఇలా అంటున్నారు అందరూ, నీ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు అనేసి మళ్ళీ ఆ పర్సన్కే తెలుస్తుంది.
వెళ్తుంది. అవును.
తెలిసినప్పుడు ఏంటంటే it's a heart break to that person అనమాట. యా, అండ్ ఆల్సో చిన్న చిన్న గొడవలైనప్పుడు విమెన్ ఏంటంటే ఒక్కొక్కసారి కంట్రోల్ కోల్పోయి డిస్రెస్పెక్ట్ చేసేస్తూ ఉంటుంది అనమాట.
Yeah! Yeah!
నువ్వు చాతగానోడివి, నువ్వు దేనికి పనికి రావు, ఇట్లాంటివన్నీ. అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆ డిస్రెస్పెక్ట్ అనేది అక్కడ వస్తుంది కాబట్టి ఎంతో కొంత హార్ట్ బ్రేక్ అనేది అవుతుంది, హార్ట్ సింక్ అవుతుంది అక్కడ.
Okay.
And అలాంటిది అది మళ్ళీ దాని నుంచి కోలుకొని ఒక నార్మల్ రిలేషన్షిప్ని ప్రొలాంగ్ చేయాలి అంటే it is not that easy. అది ఎక్కడో అలా ఉండిపోతుంది అనమాట.
ఓకే.
లైక్ అది గుర్తొస్తూ ఉంటుంది, నన్ను అప్పుడు అట్లా అనింది, నన్ను అప్పుడు అట్లా అనింది అని గుర్తొస్తూ ఉంటుంది.
Okay.
So see, I understand nobody is perfect.
Yeah!
ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు, అమ్మాయిలు చేస్తారు, అబ్బాయిలు చేస్తారు.
కరెక్ట్.
కానీ ఒక అబ్బాయి తప్పు చేసినప్పుడు దాన్ని డీల్ చేసే టైంలో డిస్రెస్పెక్టింగ్ అనేది ఒక రేంజ్లో అయింది లేదా ఒక లెవెల్ దాటి జరిగింది అని అంటే కనుక వాళ్ళు తీసుకోలేరండి అది.
ఓకే.
సో ఆ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
జెర్సీ మూవీ చూసుంటే మీరు Movie చూసుంటారు 'జెర్సీ'.
Yes. Yes.
ఆ సినిమాలో కూడా అతను జాబ్ ఉండదు. ఆ క్రికెట్ కోసమని చూసి చూసి అది కూడా ఏం ఉండదు.
Yeah.
అలా ఉండిపోతాడు ఇంట్లో. 500కు కూడా వాళ్ళ వైఫ్‌ని అడగాలి. ఆ సిట్యుయేషన్‌లో హీరోయిన్ అప్పుడప్పుడు కోపమొచ్చి అరిచేసి తిట్టేస్తూ ఉంటుంది.
Right.
But still he goes back to her. ఏదైనా చేయాలి, ఏదైనా సంపాదించాలి అని. ఎండ్ ఆఫ్ the day తను చనిపోతాడని తెలిసి కూడా వాళ్ళ కోసం, ఆ ఫ్యామిలీ కోసం ఆడేసి గెలిచేసి వెళ్తాడనమాట.
Right.
So, అలాంటి సిట్యుయేషన్‌ని ఇగోకి తీసుకొని నేను ఎలాగైనా గెలిచి చూపించాలి అనే ఇదిలో మెన్ వెళ్తారా?
సి, అంటే ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీరు పాజిటివ్ని ఎతుకుతే that will help us.
హ్మ్. Okay.
కానీ పాజిటివ్ కాకుండా నెగిటివ్ని చూసారనుకోండి దాంట్లో, అలాంటప్పుడు ఇష్యూస్ వస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్.
సపోజ్ ఆ మూవీదే ఎగ్జాంపుల్ తీసుకుంటే, నన్ను అట్లా అంటుంది అని అతను ఒకవేళ ఒక కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ వచ్చేసి అతను ఇంకా సరే ఇది కాదు, నేను వేరే చిన్న జాబ్ చూసుకుందాము లేకపోతే ఇంకోటి ఏదో చేద్దాము అనేసి క్రికెట్ని వదిలేసే ఛాన్స్ కూడా ఉండేది అక్కడ.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆర్ గొడవ పడే ఛాన్సెస్ ఉండేవి అక్కడ. సో బేసిక్గా దాన్ని నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ మోస్ట్ మెన్ రెస్పెక్ట్ దగ్గర కాంప్రమైజ్ కారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అండ్ నేను దీన్ని ప్రూవ్ చేస్తానండి. అంటే ఇప్పుడు ఈ రెస్పెక్ట్ మీద ఎందుకు ఇట్లా అవుతుంది అని నేను ప్రూవ్ చేస్తాను. లైక్ ఇందాక నేను ఒక ఇది చెప్పాను చూడండి, లైక్ అమ్మాయికి ఏంటంటే love is most important, అబ్బాయికి రెస్పెక్ట్ is most important అనేసి.
ఓకే. love. హ్మ్.
జనరల్లీ చూడండి కపుల్స్లో, లైక్ అది వైఫ్ హస్బెండ్ అవ్వచ్చు ఆర్ అదర్వైజ్ ఆల్సో, పార్ట్నర్ మీద డౌట్ వచ్చినప్పుడు, అంటే ఇంకెవరితోటన్నా ఉన్నారా లేకపోతే వెళ్ళారా అనే డౌట్ వచ్చినప్పుడు కాన్వర్జేషన్స్ ఎట్లుంటాయంటే, ఒక అమ్మాయి అయితే ఇంకొక అమ్మాయితోటి వాళ్ళ హస్బెండ్ కొంచెం క్లోజ్ అవుతున్నాడు అని డౌట్ వచ్చినప్పుడు, నీకు నాలో ఏమైనా ప్రేమ తక్కువైందా, నీకు ఆమెలో ప్రేమ ఎక్కువ కనిపించిందా అని క్వశ్చనింగ్ మొత్తం ప్రేమ గురించి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నాలో ఏం తక్కువైంది, నేనేమైనా తక్కువ ప్రేమించానని క్వశ్చనింగ్ ప్రేమకు సంబంధించి అవుతుంది.
ఏం తక్కువైంది? యెస్. అవును. హ్మ్.
అదే డౌట్ ఒకవేళ అబ్బాయికి వచ్చింది అనుకోండి, ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే నువ్వు పడుకున్నావా is the first question.
హ్మ్.
ఎందుకు తెలుసా, ఇక్కడ నాలో ప్రేమ తక్కువైందని అడగట్లేదు, నువ్వు పడుకున్నావా అని ఎందుకు అడుగుతున్నాడు అంటే, ఇప్పుడు నన్ను కాదనుకొని ఇంకొక మగాడి దగ్గరికి వెళ్ళింది అని అంటే it is a disrespect to me.
యెస్. హ్మ్. హ్మ్. Okay.
Right, it's a disrespect to me. So అందుకనే అంటే ఫిజికలీ నేను పోటెంట్ కాదేమో, ఫిజికలీ నేను సాటిస్ఫై చేయలేదేమో నిన్ను, కాబట్టి నువ్వు అటు వెళ్ళావేమో అంటే వాడు సాటిస్ఫై చేస్తా, it's a disrespect to me basically. So ఆ డిస్రెస్పెక్ట్ తీసుకోలేడు కాబట్టి వచ్చే క్వశ్చనింగ్ ఏంటిది అని అంటే నువ్వు physical, were you physical with him అనేసి, లేదా నువ్వు పడుకున్నావా, ఇలాంటి క్వశ్చనింగ్ జరుగుతూ ఉంటుంది అనమాట. సో చూడండి, సేమ్ సినారియో డౌట్ వచ్చినప్పుడు అమ్మాయి అయితే నాలో ప్రేమ లోపం వచ్చిందా అనే క్వశ్చనింగ్ వస్తుంది. Because ఆమెకి ఏంటంటే it's all about ప్రేమ.
Love. Yeah.
అబ్బాయి ఏంటంటే నువ్వు పడుకున్నావా, ఎందుకంటే it's all about respect. So ఇది this is the classic example అనమాట.
Okay.
ఏంటంటే అబ్బాయిలకి రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక టిప్ అండి, నేను ఏం చెప్తానంటే జనరలీ ఒక హస్బెండ్కి వైఫ్ నుంచి రావాల్సిన support is the most important support.
Okay.
Wife నుంచి రావాల్సిన respect is the most important respect. Daily work చేయడానికి ఆఫీస్లో వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా సరే అతను ఎంతో మందితో ఎన్నో మాటలు పడతా ఉంటారు. మేనేజర్స్ తిడుతూ ఉంటారు, లైక్ you know superiors తిడుతూ ఉంటారు, కస్టమర్స్ తిడుతూ ఉంటారు. వీళ్ళందరూ తిట్టుడు, వీళ్ళందరూ డిస్రెస్పెక్ట్ ఒక ఎత్తు అయితే, ఇంట్లో వైఫ్ డిస్రెస్పెక్ట్ చేసిందంటే తీసుకోలేరండి.
ఓకే.
సో బయటికి వెళ్ళి ఇవన్నీ పడతాడు, కానీ ఇంట్లో కూడా నాకు రెస్పెక్ట్ లేదు అని అంటే అది సహించలేడు అనమాట.
Okay.
కాబట్టి నేను ఒక టిప్ ఏం చెప్తానంటే ఆల్ the వైఫ్స్కి మీ హస్బెండ్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మీరు ఇచ్చారు అని అనుకోండి, అతనికి ఏంటంటే that is the motivation, that is a motivation to be with you or provide you whatever you need.
Okay.
So ఆ రెస్పెక్ట్ దగ్గర కాంప్రమైజ్ అవ్వద్దు. ఆల్రెడీ డిస్రెస్పెక్టింగ్ అనేది సొసైటీలో ఎన్నో విధాలుగా అవుతూ ఉంటుంది ఆన్ డైలీ బేసిస్.
Yeah.
దానికి తగ్గ మళ్ళీ మీరు కూడా ఇలాగే చేశారు అని అంటే కనుక అది కరెక్ట్ కాదు.
అంటే యానిమల్ సినిమా చూసుంటే ఒకవేళ మీరు యానిమల్లో అతనికి ఒక ఆవిడ ఉంటుంది, బాబీ అని మనందరం పిలుస్తూ ఉంటాం.
ఆహా.
ఆవిడ దగ్గరికి వెళ్ళొస్తాడు. ఆ తర్వాత ఈవిడ కాళ్ళు పట్టుకొని నేను ఇందుకోసం చేశాను అని చెప్పేసి ఫైనల్గా ఈయన ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు నేను కూడా ఇలా వెళ్తాను, నేను కూడా ఒకరిని ఎత్తుక్కుంటాను అంటే నేను కనీసం డోర్ కూడా దాటనివ్వను, ఎవరైనా నిన్ను ముట్టుకుంటే కూడా చంపేస్తాను నేను, నువ్వు ఇక్కడే ఉండు, నేను బతికినా చచ్చినా నువ్వు ఇంట్లో ఉండు, అంతేగాని ఇంకొకరిని పెళ్లి చేసుకోవద్దు అని చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట.
Right.
Why?
So at the end of the day, it is, as I said, it's all about disrespect, right?
But ఆయన వెళ్ళొచ్చా?
<laughs> సో అదేనండి, అంటే ఇప్పుడు ఏంటంటే వ్యూ పర్స్పెక్టివ్స్ అలా మారుతుంటాయి. Of course it's a movie, but otherwise also జనరల్గా ఏంటంటే మన సొసైటీలో కూడా చూస్తూ ఉంటారు. ఏంటనంటే ఒక అబ్బాయి నలుగురితో ఫ్లర్ట్ చేశారంటే వాడిని ప్లే బాయ్ అని అంటా ఉంటారు. He's a playboy, మస్తు మంది అమ్మాయిని పటాయిస్తాడు, అంత ఫుల్ టాలెంటెడ్ పర్సన్ అనేసి దాని ఒక పాజిటివ్ పర్స్పెక్టివ్ లో చూపిస్తా ఉంటారు. అదే ఒక అమ్మాయి నలుగురితో తిరుగుతుంది అని అంటే అలాగే చూస్తారా? చూడరు.
That is the main problem అక్కడ. సో ఏంటంటే మన సొసైటీలో క్రియేట్ చేసిన ఈ పర్సెప్షన్ ఏదైతే ఉందో, అంటే ఏంటంటే అమ్మాయి తిరిగితే దానికి ఒక పర్స్పెక్టివ్, దానికి ఒక లేబులింగ్ ఇస్తారు, అబ్బాయి తిరిగితే ఓహో అంటారు.
ఓకే.
అది మారాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఏంటంటే at the end of the day equality is important. అది అబ్బాయి వెళ్ళినా అమ్మాయి వెళ్ళినా కరెక్ట్ కాదు అంటే కరెక్ట్ కాదు.
యెస్. కాదు.
అబ్బాయి వెళ్తే కరెక్ట్ అన్నప్పుడు అమ్మాయి వెళ్తే కూడా కరెక్ట్ అని చెప్పాలి అది obviously.
కరెక్టే కదా! What kind of respect do man need? అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళకి ఆమెకి ఏదైతే డిస్రెస్పెక్ట్ అనిపించిందో, లేకపోతే ఆమెకి ఏదైతే ప్రేమ తక్కువైందో ఆమెది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే, ఆర్ అట్లీస్ట్ అరిచి అయినా చెప్పకపోతే అతనికి ఎలా అర్థమవుతుంది? అక్కడ కూడా హెచ్ఆర్ లాగానో ప్రిన్సిపల్ లాగానో మీ హస్బెండ్ని చూడలేవు కదా.
See, at the end of the day అరవటం is not disrespecting. అరుచుకుంటారు, ప్రతి కపుల్ ఎప్పుడో ఒకప్పుడు అరుచుకుంటా ఉంటారు.
Yeah.
Disrespecting ఎప్పుడవుతుంది అని అంటే when you are trying to degrade the person in front of someone else or when you are not supporting.
Yeah.
For example, ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే ఫ్యామిలీలో చూస్తూ ఉంటాము, పేరెంట్స్ అబ్బాయిని తిడుతుంటే వాళ్ళ వైఫ్ ముందే అబ్బాయిని తిడుతూ ఉంటే వైఫ్ ఒక మాట కూడా మాట్లాడదు. లైక్ ఏంటంటే జస్ట్ అంటే అత్తమామ కదా అని కామ్గా ఉంటారు, ఏం మాట్లాడరు అక్కడ. పునః సినారియో అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు వెళ్ళి that's okay, వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళంతే, నాకు తెలుసు కదా నీ గురించి, నీ కెపాసిటీ, నువ్వేంటి అనేది నాకు తెలుసు కదా అని ఒక బుజ్జగించడం కానీ ఇలాంటివి జరిగితే ఓకే. జనరల్గా నేను చూసే సినారియో ఏంటంటే తల్లిదండ్రులు ఇలా చెప్పారనుకోండి, చెప్పిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు ఇక్కడ హస్బెండ్కి, రైట్? సెకండ్లీ మొత్తం అంతా అయిపోయిన తర్వాత బాగైంది నీకు, ఇప్పటికైనా అర్థమైందా నువ్వు చేసే మిస్టేక్స్ ఏంటో అని ఇలా మాట్లాడతారు చూడండి, అక్కడ హార్ట్ బ్రేక్ అవుతుంది అనమాట. లైక్ అంటే వాళ్ళు చెప్పిందంతా నిజమని నువ్వు కూడా అనుకుంటున్నావు, నాకు పేరెంట్స్ దగ్గర లేదు సపోర్ట్, వైఫ్ నుంచి లేదు అని అంటే ఇంకా that is going to be a heart break అనమాట.
Yeah yeah okay.
So అలాంటి మాటలు మాట్లాడటము, ఆర్ కొన్ని కొన్నిసార్లు అయితే ఇంకా ఘోరంగా పేరెంట్స్ తిడుతా ఉంటే వీళ్ళు నాలుగు అందిస్తూ ఉంటారు పక్క నుంచి, ఇది కూడా అత్తయ్య ఇలా కూడా చేస్తారు ఇలా అనుకుంటే ఇంకో నాలుగు అందిస్తూ ఉంటారు చూడండి.
<laughs> Yeah yeah.
ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే see, funny is fine, like if it is done in a funny manner that's fine.
అంటే ఫన్నీగా కూడా చేయొచ్చు కదా. Yeah yeah yeah
So దానికి కూడా ఒక లిమిటేషన్ కూడా ఉంటుంది Of course, కాన్వర్జేషన్ బట్టి.
yeah. conversation బట్టి.
అది సీరియస్గా కాన్వర్జేషన్ అవుతుంది, తిట్టేసుకుంటున్నారు అనేటప్పుడు ఇంకో నాలుగు అందించారని అంటే అది కరెక్ట్ కాదు కదా.
Yeah yeah. Yes.
So అది కూడా ఏంటంటే it's a way of disrespecting the person అనమాట.
Okay. So finally one suggestion to all the womens out there, men ఎలా ట్రీట్ చేయాలి అని.
సి, ఒక్కటే చెప్తానండి, మీకు ఏదైతే కావాలో అదే వాళ్ళకు కూడా కావాలి అనుకుంటున్నారంటే అది కాదు. మీకు కావాల్సింది వేరు, అబ్బాయిలకి కావాల్సింది వేరు.
ఓకే.
సో ఉమెన్కి నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీకు కుదిరినన్ని సార్లు ఎప్పుడెప్పుడైతే అవకాశం దొరుకుతుందో try to praise your man, ఆ రెస్పెక్ట్ ఇవ్వండి. ఆ రెస్పెక్ట్ ఇచ్చి, మీరు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు రెస్పెక్ట్ పొందుతారు కూడా.
Okay.
Because that's something which is mutual.
Vice versa. Yeah!
Yeah, that is mutual, right?
Okay.
So ఏంటంటే మీరు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో అంతే రెస్పెక్ట్ మీకు వస్తుండొచ్చు. కొన్ని కేసెస్లో రావు, దాన్ని ఏం చేయలేం మనం ఇంకా.
Yeah!
కొందరు అనుకుంటారు, కమెంట్స్ పెడతారనమాట, నేను మా హస్బెండ్కి ఇంత రెస్పెక్ట్ ఇస్తాను, నన్ను పురుగుని చూసినట్టు చూస్తాడు అని.
<laughs>
ఇంకా అవి ఏంటంటే ఎక్సెప్షన్స్ కిందకి వస్తాయి.
Yeah!
మనం చెప్పేది లార్జ్లీ సినారియోస్ ఎలా ఉంటాయి అని అంటే, మీరు రెస్పెక్ట్ ఇచ్చారు అని అంటే మీకు respect Plus love అనేది రెండు వస్తుంది అనమాట నాకు.
హ్మ్. హ్మ్. You are getting it back. ఓకే.
సో రెస్పెక్ట్ చేయండి. Of course that doesn't mean అణిగిమణిగి ఉండడం కాదు, Healthy respecting I'm talking.
హ్మ్. హ్మ్. yeah! Yeah! So, బయట వాళ్ళ దగ్గర ఒక ఫంక్షన్‌కో, లేకపోతే ఒక రోజు ఉండడానికో వెళ్ళామంటే, సరే వాళ్ళకి నచ్చినట్టు బతకడమో, లేకపోతే వాళ్ళకి నచ్చినట్టు ఆ ఒక్కరోజు మనం నటించగలం, మనకిష్టం లేకపోయినా. కానీ మనతో పాటు లైఫ్ లాంగ్ ఉండే వ్యక్తి దగ్గర గూడా వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండడము, వాళ్ళకి నచ్చట్లేదని మనకు మనలా ఉండడం మానేయడమో చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఒక రిలేషన్షిప్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు ఖచ్చితంగా డిఫరెన్స్ ఇన్ ఒపీనియన్ అనేది ఉంటుంది, రైట్?
అవును.
సో నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు. సో అలా ఏంటంటే every individual has got a different view point కదా.
హ్మ్.
కలిసి ఒక జీవితం లైక్ సాధించేటప్పుడు ఏంటంటే మనము జనరల్గా little bit of compromising, healthy compromising అంటారు.
అవును.
ఆ హెల్దీ కాంప్రమైజింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
కానీ అన్హెల్దీ కాంప్రమైజింగ్ అని ఇంకో ఎలిమెంట్ ఉంటుంది, అది చాలా డేంజరస్ అనమాట.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు చూడండి, చిన్న చిన్న కాంప్రమైజెస్, లైక్ సపోజ్ నార్మల్గా అయితే ఒక వ్యక్తికి మార్నింగ్ 6 o'clockకి లేవడం అలవాటు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళ పార్ట్నర్ కోసం 6 o'clock కాదు 5:30కి లేవాలి లేదా 5 o'clockకి లేవాలి అని అంటే that is healthy compromising.
హ్మ్.
గంట ముందు లేవటం పెద్ద విషయం కాదు. లైక్ 6 గంటలకు లేసారు 5కి లేవడం అనేది it is doable.
అవును. హ్మ్.
అలా చిన్న చిన్న I just gave an example.
Okay.
అలా చిన్న చిన్న కాంప్రమైజింగ్స్ కనుక ఉన్నాయి అని అంటే చెప్పాలంటే ఆ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎందుకంటే అరే నా కోసం తను కాంప్రమైజ్ అయిందే అనేసి నేను కూడా ఏంటంటే ఆ రెస్పెక్ట్ దానికి తగ్గ కాంప్రమైజ్ నేను కూడా ఎక్కడో చోట అవుతూ ఉంటాను అనమాట.
హ్మ్. ఓకే.
సో ఆ హెల్దీ కాంప్రమైజింగ్ అనేది ప్రతి రిలేషన్లో ఉండాలి.
హ్మ్.
బట్ అన్హెల్దీ కాంప్రమైజింగ్ ఏదైతే ఉందో అది చాలా డేంజరస్ అనమాట. ఇక్కడ ఏమవుతుంటుందంటే అన్హెల్దీ కాంప్రమైజింగ్లో మన కోర్ వాల్యూస్ని లేకపోతే మన టోటల్ ఐడియాలజీని మనం మార్చుకోవాల్సి వస్తుందన్నమాట మన పార్ట్నర్ కోసం.
హ్మ్. యెస్.
అలాంటి కేసెస్లో అది కరెక్ట్ కాదు.
హ్మ్.
I would suggest అలాంటి పార్ట్నర్స్ తోటి ఉండే కంటే కూడా లేకుండానే మనం ప్రశాంతంగా ఉంటాం.
ఓకే.
చాలామంది ఏంటంటే తెలుసో తెలియక ఒక రిలేషన్కి వెళ్ళిపోయినాక ఒక రేంజ్లో కాంప్రమైజ్ అవుతూ ఉంటారు.
హ్మ్. అవును.
And that too one sided compromise.
Yeah! Yeah!
See ఇప్పుడు చూడండి, ఇద్దరూ కాంప్రమైజ్ అవుతున్నారు అని అంటే అది వేరుంటుంది.
హ్మ్.
బట్ వన్ సైడెడ్ నేనే ప్రతిసారి కాంప్రమైజ్ అవుతున్నాను, అది కూడా టు అ లార్జ్ ఎక్స్టెంట్ అవుతున్నాను అనుకోండి, ఎక్కడో ఒక చోట ఒక ఫీలింగ్ ఏమొస్తుందంటే ఎందుకురా నేను ఈ రిలేషన్కి వచ్చానో, సమ్వేర్ మనకు ఆ థాట్స్ వచ్చేస్తుంటాయి అనమాట.
యెస్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బ్రేకప్ చేసుకుందామా, ఇలాంటి కొన్ని కొన్ని సార్లు ఏంటంటే బ్రేకప్ చేయలేని పరిస్థితి.
హ్మ్. కరెక్ట్.
అంటే పెళ్లి అయిపోయింది ఆల్రెడీ.
అవును.
ఇంట్లో అందరిని ఎదిరించి పెళ్లి చేసుకున్నాను, అందరిని సవాల్ ఇసిరేసి మరి నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నేను బయటికి రావాలి అని అంటే వీళ్ళందరూ నన్ను ఏలెత్తి చూపిస్తారు, నాకు సపోర్ట్ ఉండదు.
అవును.
ఇలాంటి వేరియస్ రీజన్స్ వల్ల ఏంటంటే బయటికి రాలేక సఫర్ అవుతూ ఉంటారన్నమాట.
కరెక్ట్.
సో మనం ఏంటంటే ఒక రిలేషన్కి వెళ్ళక ముందే ఇలాంటివి ముందే గ్రహించాలి, మాట్లాడుకోవాలి కూడా. నా సైడ్ నుంచి నేనేం కాంప్రమైజ్ అవుతాను, నీ సైడ్ నుంచి ఏం కాంప్రమైజ్ కోరుకుంటున్నాను అనేసి ఇద్దరు మ్యూచువల్గా మాట్లాడుకున్నారు అనుకోండి, అప్పుడు ఈ ఇట్లాంటి డిఫరెన్సెస్ అనేది రాకుండా ఉంటాయి అన్నమాట.
చేయగలను. కానీ ఇప్పుడు ఆ రిలేషన్షిప్లో వాళ్ళకి నచ్చినట్టు ఉండడం అంటే హెల్దీ కాంప్రమైజ్ అనే విషయానికి వస్తే, ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకో నువ్వు బాగుంటావు అని చెప్పడం వేరు, ఈ డ్రెస్ వేసుకో నువ్వు అని మనల్ని కంపెల్ చేసి ఆ డ్రెస్ వేసుకునేలా చేయడం వేరు, ఈ ఫుడ్డే తిను నువ్వు ఇంతే తింటే లావు అవ్వకుండా ఉంటావు అనడం వేరు, కొంచెం ఇది తింటే బాగుంటుంది అనడం వేరు, ఈ వీళ్ళతో మాత్రమే బయటకు వెళ్ళు వీళ్ళతో వెళ్ళకూడదు, ఇవన్నీ వాళ్ళకి నచ్చినట్టు మనం చేస్తే మనకు నచ్చినట్టు మనం ఎప్పుడు ఉండగలం ఆ relation?
See, that is what ఇక్కడ ఈ కేసులో ఏంటంటే it is more of ఇది అన్హెల్దీ కాంప్రమైజింగ్ కేటగిరీ కిందకే వస్తుంది అనమాట.
ఎస్.
యాజ్ అ పార్ట్నర్ నువ్వు ఈ డ్రెస్ వేసుకో అనడంలో తప్పులేదు, ఈ డ్రెస్సే వేసుకో అంటే తప్పు.
Yes, exact.
Right. నువ్వు ఈ ఫుడ్ తిను, ఇది ట్రై చేయ బాగుంటుంది అని అనడం వేరు, నువ్వు ఇదే తిను అది తినకు అని ఖచ్చితంగా అనటం వేరు. లైక్ ఇక్కడ ఏమవుతుంది అని అంటే వాళ్ళ టోటల్ లైఫ్ స్టైల్ మీద మనము గ్రిప్ పెట్టేసుకొని ఇచ్చేస్తా ఉన్నాము.
Yes. అవును.
సో అందుకనే అలా కాకుండా ఇందాక నేను చెప్పినట్టు ఏంటంటే ఒక హెల్దీ కాంప్రమైజ్. సపోజ్ నేను అన్నాను ఈ డ్రెస్ వేసుకోవా ఈ రోజు అనేసి, సరే ఎప్పుడో అడక్కడక్క అడిగాడు కదా అని కాంప్రమైజ్ అయ్యి వేసుకోవడానికి ఏ ఇబ్బంది ఉండదు.
అవును.
నువ్వు రోజు ఇదే వేసుకో, ఇలాంటి బట్టలు వేసుకో అంటే అప్పుడు ప్రాబ్లం అవుతుంది మనకి.
అవుతుంది కదా.
సో యా, ఇలాంటి వాటి ఇవన్నీ కూడా అన్హెల్దీ కేటగిరీ కిందే వస్తుంది. సో కంపల్షన్ చేయకూడదండి, దట్ ఇదే చేయాలి అనే కంపల్షన్ అనేది కరెక్ట్ కాదు. అడగచ్చు, సి ఇది వేసుకో అని అడగచ్చు, కానీ ఇదే వేసుకో అని అంటే మాత్రం అది అసలు అడగకూడదు అనమాట అట్లాంటివి.
అలాంటి విషయాల్లో అయ్యో నా గురించి తనకే బాగా తెలుసు నాకంటే, పాపం నన్ను అంతగా ప్రేమిస్తున్నాడు కదా, నేను ఇలా వేసుకుంటే ఎవరు అలా చూడరు నన్ను అని చెప్పేసి అలా ఆలోచించి చెప్తున్నాడు నా గురించి అని అనుకోని జనం పాపం అదే ఇదిలో ఉండిపోతారు. నా గురించే చెప్తున్నాడు, నేనే తప్పుగా అనుకుంటున్నానేమో తన గురించి.
సి, ఒకవేళ అలా నా గురించి అనుకుంటున్నాడు కాబట్టి నేను వేసుకుంటాను అంటే ఇంకా ప్రాబ్లం లేదు. ఎందుకంటే see, at the end of the day happiness is important. అంటే మీరు ఎంత కాంప్రమైజ్ అవుతున్నా కూడా ఆ కాంప్రమైజ్ అవ్వడం వల్ల at the end of the day నాకు హ్యాపీనెస్ వస్తుంది నా పార్ట్నర్తో ఉండడం వల్ల, లేకపోతే అతని వల్ల నాకు హ్యాపీనెస్ వస్తుంది, ఆమె వల్ల నాకు హ్యాపీనెస్ వస్తుంది అని అంటే then fine. వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు అంటే అసలు ఇబ్బందే లేదు. ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అని అంటే ఈ కాంప్రమైజింగ్ వల్ల హ్యాపీనెస్ పోతుంది చూడండి, అది మనం గ్రహించాల్సిన విషయం.
యా.
ఒకవేళ ఈ కాంప్రమైజ్ అవ్వడం వల్ల నేను నా హ్యాపీనెస్ని కోల్పోతున్నాను అని అంటే అది కరెక్ట్ కాదు. Then అది ఎంత పెద్ద కాంప్రమైజ్ అయినా కూడా చేసి వేస్ట్.
బట్ స్టిల్ ప్రేమిస్తున్నాడు కదా ఎదుటి వ్యక్తి.
సి, ఎదుటి వ్యక్తి ప్రేమిస్తున్నాడు కదా అని అంటే, ఇన్ వే చెప్పాలంటే మీరు ఒక టాక్సిక్ రిలేషన్లో ఉన్నట్టే ఇది ఇండికేషన్. ఎందుకంటే జనరలీ టాక్సిక్ రిలేషన్స్ ఇది అవుతూ ఉంటుంది. ఏంటంటే అపారమైన ప్రేమ చూపిస్తుంటారు, దానికంటే ఎక్కువ ఈ కంట్రోలింగ్,
మన మీద వాళ్ళకి ఆ గ్రిప్.
ఆ గ్రిప్, ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమవుతుంది అని అంటే, సి, ఓన్లీ కంట్రోల్ చేస్తున్నాడు, ప్రేమ లేదు అని అంటే easy to break such kind of relations.
Correct.
నాకు చాలా ప్రేమిస్తున్నాడు, లైక్ you know నాకు ఆ ప్రేమను చూపిస్తున్నాడు, అన్ని కావాల్సినవి అన్ని ఇస్తున్నాడు, కానీ దాంతోపాటు ఇవన్నీ చేస్తున్నాడు అన్నప్పుడే ఈ కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. వదిలేయాలా వద్దా, ఏం చేయాలి అనేసి. వదిలేద్దామా అంటే అరే చాలా ప్రేమిస్తాడు నన్ను అనేసి. లేదు ఉందామా అని అంటే ఇరిటేట్ చేస్తా ఉన్నారు, లేదా నన్ను సఫకేట్ చేసేస్తున్నారు, నన్ను నాలా ఉండనివ్వట్లేదు.
ఉండనివ్వట్లేదు.
సో ఇలాంటి కేసెస్లో, ఈ టాక్సిక్ రిలేషన్స్లోనే జనరల్గా ఏంటంటే పీపుల్ డైలమాలో పడుతుంటారు. But yeah, it can be sorted out అండి. నిజంగా అంత ప్రేమించే వ్యక్తి అన్నప్పుడు మీ వాల్యూస్కి, మీ ఒపీనియన్స్కి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. మీ వాల్యూస్, మీ ఒపీనియన్స్కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని అంటే మేబీ ఆ ప్రేమలో నటన ఉండొచ్చు. ఎందుకంటే at the end of the day మిమ్మల్ని హ్యాపీగా ఉంచితేనే కదా ప్రేమిస్తున్నట్లు లెక్క. సో మీ హ్యాపీనెస్ని కూడా కాంప్రమైజ్ చేపిస్తున్నారు అని అంటే అది ఏదైతే ప్రేమ చూపిస్తున్నారో అందులో ఎంతో కొంత నటన ఉండొచ్చు, లేదా మీరు సరిగ్గా గ్రహించట్లేదు దాన్ని.
ఓకే. ఈ కాంప్రమైజింగ్ విషయానికి వస్తే ప్రతి దానికి మనమే ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి? ఎదుటి వ్యక్తి కూడా మన కోసం ఇంకొక విషయంలో కాంప్రమైజ్ అవుతూ ఉంటే మనకు అది పెద్ద అబ్బా నేనే అవ్వాలా ప్రతిదానికి అనే ఫీలింగ్ ఉండదు. చిన్న చిన్న విషయాలకు కూడా కాంప్రమైజింగ్ లో అన్ని ఒకరి మీదకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకొక వ్యక్తి ఏమో నేను I'm the provider, నేను ఎలా అంటే అలానే అవుతుంది అంటే ఎలా?
See, అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే నేను చెప్పినట్టు ఇందాక రిలేషన్షిప్లో చిన్న చిన్న కాంప్రమైజెస్ అన్నాను కదా, అయితే ఆ కాంప్రమైజింగ్ అనేది టూ సైడ్స్ నుంచి జరగాలి. ఎప్పుడు కూడా ఒక రిలేషన్షిప్లో ఓన్లీ వన్ సైడ్ కాంప్రమైజ్ అవుతుంది, the other side compromise అవ్వట్లేదు ఎవరు అని అంటే కనుక ఆ రిలేషన్షిప్ హోల్డ్ అవ్వదు. అది స్ట్రాంగ్గా నిలబడాలి అని అంటే ఖచ్చితంగా బోత్ సైడ్స్ నుంచి కాంప్రమైజింగ్ అవ్వాలి అండ్ అది కనిపించాలి కూడా. సి, నేను ఒక విషయంలో కాంప్రమైజ్ అవుతున్నాను అంటే ఎదుటి వ్యక్తికి తెలియాలి నేను కాంప్రమైజ్ అవుతున్నానని. తెలియకుండా ఏదో కాంప్రమైజ్ అవుతున్నా వాళ్ళకి తెలియని కూడా తెలియట్లేదు అని అంటే అది తెలియచేయడం మన బాధ్యత. లేదు అని అంటే మిస్కమ్యూనికేషన్ వస్తుంది అండ్ వాళ్ళకి ఈ నోషన్ వస్తుంది అనమాట. ఏంటంటే పద్దాక నేనే కాంప్రమైజ్ అవుతున్నాను, నువ్వేం చేసావు అసలు, ఈ క్వశ్చనింగ్ వస్తుంది చూడండి, నా గురించి అసలు నువ్వేం చేసావు అనే రిలేషన్షిప్స్ లో వస్తూ ఉంటాయి ఈ క్వశ్చనింగ్. అసలు నా గురించి నువ్వేం చేసావు, లేకపోతే నా గురించి ఏమన్నా మారావా నువ్వు అని. ఈ క్వశ్చనింగ్ ఎందుకు వచ్చింది అని అంటే అవతల వ్యక్తి ఎంతో కొంత మారుంటారు, ఎంతో కొంత చేసుంటారు. అయినప్పటికీ ఈ క్వశ్చనింగ్ వచ్చింది అని అంటే వాళ్ళు దాన్ని సరిగ్గా కన్వే చేయలేకపోవడం వల్ల. సో అలా కాకుండా లిటిల్ బిట్ ఆఫ్ అంటే ఎలా చేయొచ్చు అని అంటే అప్రిషియేట్ చేసుకుంటూ మన సైడ్ వర్షన్ కూడా చెప్పొచ్చు అనమాట. For example, you know what, నువ్వు నా కోసం ఇది కాంప్రమైజ్ అయ్యావు, I'm very happy for it.
అందుకనే నేను కూడా ఈ డిసిషన్ తీసుకున్నాను. నేనేం చేశానో కూడా చెప్పాలి అక్కడ.
చెప్పాలి.
అందుకే నేను కూడా ఒక డిసిషన్ తీసుకున్నాను, నీకోసం నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను అనేది.
యాహ్! హ్మ్.
అది ఒక కమ్యూనికేట్ చేసావనుకో, అప్పుడు ఆ బ్యాలెన్స్ అవుతుంది మనది, రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అనేది ఉంది అనేది అవతల వ్యక్తికి కూడా తెలుస్తుంది.
హ్మ్.
అండ్ ఎలాంటి కూడా డిస్టర్బెన్సెస్ రావన్నమాట.
ఓకే.
తెలియచేయకుండా చాలా మంది ఏంటంటే చేసేస్తారు, ఊరికనే చేసేస్తారు, కానీ చెప్పరు.
హ్మ్. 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 చెప్పరు.
అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మళ్ళీ.
హ్మ్. ఈ రిలేషన్‌షిప్‌లో ఎఫర్మేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటారు?
సి అంటే టు అన్ ఎక్స్టెంట్ ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
బట్ ఏది కూడా ఎక్స్ట్రీమ్కి వెళ్ళకూడదు. యాజ్ I said, ఎక్స్ట్రీమ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ కంట్రోల్ చేస్తున్నారేమో నన్ను, నాకు ఇండిపెండెన్స్ లేదేమో, ఇట్లాంటి థాట్స్ అన్నీ వస్తుంటాయి అనమాట.
yes. హ్మ్. అవును.
సో టు అన్ ఎక్స్టెంట్ ఏదన్నా సరే టు అన్ ఎక్స్టెంట్ ఉండాలి.
హ్మ్.
ఒపీనియన్ ఇచ్చే దగ్గర, ఫీడ్బ్యాక్ ఇచ్చే దగ్గర కానివ్వండి, ఎఫర్మేషన్ కానివ్వండి, ఏదన్నా సరే when it is in the measured quantities then relationships అనేది చాలా స్ట్రాంగ్ అవుతాయి.
హ్మ్. ఓకే. మనం ఇట్లాంటి టాక్సిక్ రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు బయట వాళ్ళకేంటంటే అతను నీ మీద చాలా ప్రేమ చూపిస్తున్నారు. ఆమె నీ మీద చాలా ప్రేమ చూపిస్తుంది కదా! నువ్వెందుకు ప్రతి చిన్నదాన్ని కౌంట్ చేస్తున్నావు? ప్రతి చిన్నదానికి ఇట్లా మాట్లాడుతున్నావు. అలాంటి ప్రేమ దొరకడం చాలా కష్టం తెలుసా అని అంటారు. ఇలాంటి మాటలు పట్టుకొని మనం అదే రిలేషన్‌షిప్‌లో ఇష్టం లేకపోయినా ఉండిపోవాల్సొస్తుంది.
పడే వాళ్ళకే తెలుస్తుంది బాధ ఏంటో.
Yes.
So ఇప్పుడు చెప్పే వాళ్ళు ఎన్నెన్నో చెప్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
వాళ్ళకి ఏంటంటే it's డిఫరెంట్.
హ్మ్.
దూరపు కొండలు నునుపు అంటారు చూడండి, సేమ్ ఏంటంటే వాళ్ళ రిలేషన్షిప్లో మేబీ వాళ్ళకి ప్రేమ తక్కువగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో నిన్ను ఇంత ప్రేమిస్తున్నాడు కదా, నీకు అంతకంటే ఏం కావాలి అని అంటున్నారు.
యాహ్! అవును.
కానీ ప్రేమే అంత అని చెప్పడానికి లేదు కదా. So there are many other things also.
హ్మ్. హ్మ్.
ఒక రిలేషన్షిప్లో ఉత్త ప్రేమించినంత మాత్రాన సరిపోదు, రైట్?
యెస్. కరెక్ట్.
సో ఈ అదర్ ఎలిమెంట్స్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్.
హ్మ్.
బయట చెప్పే వాళ్ళు ఎన్నో చెప్తూ ఉంటారు, లైక్ నిన్ను బాగా చూసుకుంటాడు కదా, నీకు కావాల్సింది తెచ్చిస్తున్నాడు కదా, నీకు కావాల్సినంత ప్రేమిస్తున్నాడు కదా, ఇంకా ఏం కావాలి అని అంటారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ టార్చర్ లేకపోతే what ever ఆ ట్రామా ఏదైతే ఉంటుందో చూడండి, అది ఎక్స్పీరియన్స్ అయిన పర్సన్కి మాత్రమే తెలుస్తుంది అది ఏ లెవెల్లో ఉంది అనేది.
హ్మ్. యెస్. ఖచ్చితంగా.
బయట వాళ్ళకి కనపడదు అది.
హ్మ్.
కాబట్టి బయట వాళ్ళ మాటలు విని అనవసరంగా మనము స్టిక్ ఆన్ అయ్యి లైఫ్ని రూయిన్ చేసుకునే కంటే కూడా we are the right decision makers.
హ్మ్. హ్మ్.
నేను అంటే ప్రతిదాన్ని వదిలేయండి అని చెప్పట్లేదు నేను.
హ్మ్.
ఏ టైంలో వదిలేయాలి, ఏ టైం వరకు పట్టుకొని ఉండాలి అనే డిసిషన్ మేకింగ్ స్కిల్స్ మనకు ఉండాలి.
హ్మ్.
అది it all depends on the kind of happiness you're getting out of the relationship.
Yes.
So దాన్ని బేస్ చేసుకొని మీరు జడ్జ్మెంట్ తీసుకోవాలి తప్ప పక్కన వాళ్ళ మాటలు విని వాళ్ళు వదిలేయంటే వదిలేయటము, వాళ్ళు ఉండు అంటే ఉండడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. Okay. One suggestion finally to those people ఎవరైతే అలాంటి రిలేషన్‌షిప్ ఇంకా ఫేస్ చేస్తున్నారో ఉన్నారు.
See, better late than never is my suggestion to them.
హ్మ్.
మీరు కనుక ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నారు, చాలా సఫర్ అవుతున్నారు, లైఫ్లో హ్యాపీనెస్ లేదు, జస్ట్ because ఆ అదర్ పర్సన్ ఏదో నన్ను బాగా లవ్ చేస్తున్నాడో లేకపోతే is providing everything అని అనుకునే ఒక ఎలిమెంట్ మీద మీరు స్టిక్ ఆన్ అయి ఉన్నారు అని అంటే కనుక think again, because life is extremely beautiful.
హ్మ్. Yeah!
దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తే దాని నుంచి వచ్చే ఆనందం వేరు.
హ్మ్.
సో అలా ఒక మంచి పార్ట్నర్ దొరికి వాళ్ళతో ఎక్స్ప్లోర్ చేస్తున్నారంటే well and good. But me partner వల్ల మీ లైఫ్ రూయిన్ అవుతుంది అని అంటే కనుక Talk, sort it out. Sort out అయ్యింది అని అంటే ఓకే, సార్ట్ అవుట్ అవ్వట్లేదు అని అంటే లైట్ తీసుకోండి, అంతేగాని దానికి స్టిక్ ఆన్ అయ్యి లైఫ్ని వేస్ట్ చేసుకోవద్దు.
ఓకే అండి, thank you.
Welcome అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.